గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికా దేవ్యే నమః. 2026 సంవత్సరము జనవరి నుండి డిసెంబరు దాకా ఏ ఏ రాశి ఫలాల వాళ్లకు, ఎటువంటి రాశుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఏ విధముగా మేలు జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తున్నాను నేను. అంటే ఉగాది పండుగకు మామూలుగా ఆదాయ వ్యయాలు, రాజపూజ్యత అవమానాలు, ఇంకా కొన్ని గ్రహస్థితుల ప్రభావము వలన జరిగేటువంటి పరిస్థితులు క్షుణ్ణముగా మొత్తం అంతా కూడా అప్పుడు చెప్పుకుంటాం. కానీ ఈలోగా ప్రతి మాసము కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది ప్రతి నెల నెల చెప్పుకునేటువంటి దాంట్లో భాగంగానే ఓరల్గా కొద్దిగా, ఎందుకంటే రేపు సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ప్రతి వాళ్లకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది కాక, రేపు సంవత్సరం నాకు బాగుంటే నా జీవితం బాగుంటుంది కదా, నాకు మేలు జరుగుతుంది కదా, నేను ఏమేమి చేసుకోవచ్చు రేపు సంవత్సరము 2026 కొత్త సంవత్సరము అనేటువంటి భావన ప్రతి వాళ్ళల్లో ఉంటుంది. కాబట్టి అందుకని 12 రాసుల వాళ్లకు కూడా అసలు ఎవరికి ఎలా ఉండబోతుంది ఈ జనవరి నుండి మళ్ళీ డిసెంబర్ దాకా, అంటే 2026 డిసెంబరు 31వ తేదీ దాకా అనేటువంటిది ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. మొదటగా కుంభరాశి వారికి ఈ 2026 కొత్త సంవత్సరం జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉంది అంటే, మీ అకౌంట్లో ఎన్నడూ చూడలేనంత ధనాన్ని మీరు చూడటము, నిల్వ పెట్టుకోవటము, ధనము రావటము, మీరు కష్టపడినటువంటి దానికి సరైనటువంటి శ్రమకు తగిన ఫలితము రావటము, అనూహ్యముగా నీవు ఈ డబ్బు వాడుకో, ఈ సంవత్సరం తర్వాత నేను తీసుకుంటానులే అనటము కానీ, లోన్లు శాంక్షన్ కావటము కానీ, కొత్త వ్యాపారాలు చేసుకునేటువంటి పరిస్థితులు గోచరించడము గాని, లేదా ధనముతో కలిగినటువంటి స్త్రీ మీకు భాగస్వామి కావటం గాని, లేదా భార్య ద్వారా కొంత ధనాన్ని సంపాదించుకోవటము గాని, భార్య చేదోడు వాదోడుగా ఉండి మీకు అన్ని రకాల సహకరించేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి మీకు విజయం లభించి తీరుతుంది. శుక్రుడి వలన చాలా యోగం కలుగుతూ ఉన్నది. ఉగాది పండుగ నుంచి ఇంకా మహాద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందబోతూ ఉన్నారు. అయినా మీకు ఈ సంవత్సరం అంతా కూడా 2026 చాలా యోగదాయకముగా ఉన్నది. మీరు చేసేటువంటి పనిలో ఒక గుర్తింపు అనేటువంటిది వస్తుంది. మీ పై అధికారుల యొక్క మెప్పు పొందుతారు, అవార్డులు లాంటివి తీసుకుంటారు. వాళ్ళు పంపిస్తే మీరు విదేశాలకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు కూడా చేసి తీరుతారు. కుటుంబ సభ్యులతో ఆనందదాయకముగా గడుపుతారు. కొత్త ఇల్లు కొంటారు, స్థలాలు కొంటారు, వాహనాలు కొంటారు. మీరు చెయ్యనిది అంటూ ఏమీ లేదు. ఒక్కసారిగా ఉన్నట్టుండి మన కీర్తి ప్రతిష్టలు ఈ విధంగా పెరిగాయి ఏమిటబ్బా, భగవంతుడి యొక్క అనుగ్రహము, ఇన్నాళ్ళ నుంచి శ్రమపడ్డాము, మనకు ఇప్పుడు లభ్యమైంది అనేటువంటి దిశగా మీ జాతకము ఉండబోతూ ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా అడుగులు వేయండి. ఈ సంవత్సరము నోటి దగ్గర వరకు వచ్చినటువంటిది పోగొట్టుకునేటువంటి ప్రయత్నాలు చేసుకోవద్దండి. తెలుసుకోండి. జయోస్.